హలో హాయ్ అండి అందరికీ. అక్క చాలా కష్టపడిపోతుందని, అక్క గ్రైండర్ కొనుక్కోవచ్చు కానీ చాలామంది సిస్టర్స్ అండ్ బ్రదర్స్ నాకు కామెంట్ చేస్తూనే ఉన్నారు. ఈరోజు అయితే గ్రైండర్ కాదు కానీ గ్రైండర్ కంటే ఫాస్ట్ది పాతకాలం నాటి కుందురోలు అనమాట. మేమైతే కుందురోలు అంటాము. ఇది గుంటగలగ రాకు నేను కడిగేది. మొత్తం కడిగేసి శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసి కుందురోలు చూసారా, ఇదైతే గ్రైండర్ లాగే మనం ఎంత వేస్తే అంత ఒక్కటే దెబ్బకి నలిగిపోతుంది. చాలా హ్యాపీ అనిపించింది ఫ్రెండ్స్. అసలు ఇదివరకట్లో పసుపు కారం అన్ని ఉప్పు అన్నీ దంచుకోవడానికి కుందురోట్లో మెత్తగా దంచుకొని జల్లెడ బట్టి వాడుకునేవాళ్ళు, పచ్చళ్ళకైనా పెళ్ళిళ్ళకైనా కావాల్సిన పౌడర్స్. ఇప్పుడు ఏముంది, అంతా గ్రైండర్ మిల్లులు వచ్చేసినాయి. అయితే తెలివిగా ఆలోచించి దంచుతుందో చూసారా, మా చిన్నమ్మ చెప్పింది రోల్లో ఎందాకని దంచుతారే కుందురోలు తీసుకొచ్చుకుని అంటే, ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి కుందురోలు అయితే తీసుకొచ్చాము. దాంట్లో ఎంత చాలా ఎక్కువ అనమాట. మేము వేసామో లేదో చిన్నమ్మ దంచుతానే ఉంది, చక్కగా నలిగిపోతుంది. పని కూడా సులువైంది ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు హ్యాపీ కదా, అక్క హ్యాపీగా ఉంటే మీ అందరూ హ్యాపీ అని అంటారు కదా. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మన వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే ఆయిల్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మొత్తం ఇంకా కావాల్సినవన్నీ బృంగరాజాకు, ఉసిరికాయలు, కలబంద మొత్తం దీంట్లోనే వేసేస్తే చక్కగా నలిగిపోతుంది. నా పని కూడా కొంచెం సులువైంది అనిపిస్తుంది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఆయిల్ అయితే చేసేయాలి. మరి ఇంకా అడగటం మర్చిపోయా, భోజనం చేశారా? నేనైతే చేయలేదు, ఇప్పుడు చేయాలి. అందరూ కూడా భోజనం చేసేయండి. లైక్ చేయండి ఫ్రెండ్స్. Anjali palleturu vlogs ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Anjali Bhringraj herbal hair oil ఎవరికైనా కావాలంటే కనుక పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మంచిగా జెన్యున్గా ప్యూర్గా చేసి పంపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్ అందరికీ.